ఔషధి యాప్లో ఆర్డర్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ డే ఏదైతే ఆర్డరు ట్రాకింగ్ నెంబరు యాడ్ అవుతుందో అది నేను ఇందులో మీరు చూసుకోవడానికి కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మన యాప్ ఇలా ఓపెన్ అవ్వంగానే ఈ స్క్రీన్ వస్తుంది. ఇందులో రైట్ లెఫ్ట్ సైడ్ పైన ఇక్కడ యూజర్ బొమ్మ ఉంది కదా, దాన్ని మనం క్లిక్ చేస్తే అకౌంట్ మన అకౌంట్ వివరాలు వస్తాయి. ఇక్కడ చూడండి, పైన టాప్లో లెఫ్ట్లో ఉంది. ఆ లెఫ్ట్లో ఉన్నటువంటి రౌండ్ సర్కిల్ ప్రొఫైల్ పిక్ అన్ అనండి దాన్ని. ఆ ప్రొఫైల్ పిక్ లోగోని మనం టచ్ చేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ కనబడుతున్నవి. ఇందులో మనకి ఇక్కడ పైనకు తీసుకెళ్తే ఇక్కడ చూడండి, my my orders అని ఉంది చూసినారా? మై ఆర్డర్స్ని టచ్ చేస్తే ఇప్పటి వరకు మనం ఎన్ని ఆర్డర్స్ ఇచ్చామో అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సపోజ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, స్పైరులినా ట్యాబ్లెట్స్ అని ఇక్కడ ఉంది, బ్రాకెట్లో అరవై. సో ఈ ఆర్డర్కి సంబంధించినటువంటి షిప్పింగ్ డీటెయిల్స్ నేను చూడాలనుకుంటే కనుక, అంటే అన్ని లిస్ట్ ఉంది. ఆ లిస్ట్లో మనకు ఏ ఏ షిప్పింగ్ యొక్క డీటెయిల్స్ చూడాలనుకుంటే దాని గురించి మనము చూసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ది నేను చూస్తున్న స్పైరులినా ట్యాబ్లెట్ ఏదైతే ఉందో దాంట్లో ఇక్కడ మూడు బటన్స్ ఉన్నాయి చూడండి. ఒక గ్రీను, మళ్ళీ ఒక ఆరెంజ్, మళ్ళీ ఒక గ్రీన్ ఉంది. గ్రీన్ లాస్ట్కి వచ్చేసి ఇన్వాయిస్ ఉంది, మధ్యలో వచ్చేసి రేట్ అని ఉంది, అంటే స్టారింగ్ స్టార్ రేట్స్ ఇవ్వడం. దానికన్నా ముందు ట్రాక్ అని ఉంది చూసినారా? ఈ ఈ ట్రాక్ బటన్ నేను టచ్ చేస్తే కనుక నాకు ఇప్పుడు వెంటనే గూగుల్ క్రోమ్ ఓపెన్ అవుతుంది, అంటే బ్రౌజరు. అంటే ఒక్కొక్కళ్ళ ఫోన్లో క్రోమ్ బదులు ఇంకేదన్నా ఆపరేటింగ్ బ్రౌజర్ యాప్ ఉండవచ్చు, అది పర్వాలేదు. సో ఇక్కడ నా దగ్గర క్రోమ్లోకి వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తుంది డెలివర్డ్ అని గ్రీన్ కలర్లో హైలైట్ అయ్యి ఇక్కడ ఉంది చూసినారా? ఇక్కడ కింద చూసుకుంటే షిప్మెంట్ అప్డేట్స్ ఇక్కడ చూడండి, షిప్మెంట్ అప్డేట్స్ ఇక్కడ ఉన్నాయి. అందులో ఏమని ఉంది, ఏడు జనవరి యొక్క అప్డేట్స్ ఏంటిది, ఏడు జనవరి అప్డేట్స్ ఏంటిదంటే రెండు గంటల చూడండి రెండు గంటల ఆరు టూ సిక్స్ పిఎంకు డెలివర్డ్. అంటే నాకు ఏడవ తేదీ అంటే ఈ రోజే ఈ రోజే నాకు రెండు గంటల ఆరు నిమిషాలకు డెలివరీ అయినట్టుగా ఇక్కడ రికార్డు ఉంది. నాకు ఆల్రెడీ అదే టైంకు నాకు వచ్చింది. నేను ఓటీపీ ఆ డెలివరీ బాయ్కి ఓటీపీ చెప్పాను, పార్సల్ తీసుకొని నేను ఓటీపీ చెప్పేశాను, అందులో అప్డేట్ అయిపోయింది. సో ఈ విధంగా మనము ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను నేను. బ్యాక్ వెళ్తే ఇక్కడ మళ్ళీ మనము యాప్లోకి వచ్చేసినాము. మళ్ళీ బ్యాక్ వెళ్తే మన అకౌంట్ డీటెయిల్స్కి వచ్చినాము. మళ్ళీ బ్యాక్ వెళ్తే యాప్ యొక్క మెయిన్ ఫేస్ పేజ్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చేసినాము. సో ఈ విధంగా మనము ఆర్డర్ ట్రాకింగ్ అనేది చేసుకుంటాము. ఏ ఏం చేస్తాము, ఫస్ట్ పైన ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యూజర్ ప్రొఫైల్ పిక్ లోగోని టచ్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ my ఆర్డర్స్ని టచ్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ట్రాక్ని టచ్ చేస్తాము. అంతే, మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఒకవేళ మనం ఆర్డర్ ఇచ్చాము అంటే ఆర్డర్ ఇచ్చాము కానీ ట్రాకింగ్ డీటెయిల్స్ ఇంకా అప్లోడ్ కనుక అవ్వలేదంటే ఈ ఈ స్క్రీన్ రాదన్నమాట. అంటే ఇంకా అక్కడ అప్డేట్ కాలేదంటే ఇంకా షిప్పింగ్ అవ్వలే అనమాట. సో ఆ షిప్పింగ్ ప్రాసెస్ ఒక్క రోజులో అయిపోతుంది. మనం ఈ రోజు ఆర్డర్ చేసుకుంటే కనుక రేపు షిప్పింగ్ అయిపోతుంది. మీకు ఎల్లుండి ఉదయం కల్లా ఇక్కడ డీటెయిల్స్ అనేటివి ట్రాకింగ్కు అవైలబుల్గా ఉంటాయి. దాంతోపాటుగా మనకు చాలాసార్లు వాట్సాప్లో కూడా అప్డేట్స్ వస్తుంటాయి, ఎస్ఎంఎస్లు కూడా వస్తుంటాయి. మనకు షిప్పింగ్ అయినట్టు, మూమెంట్ ఉన్నట్టు, మళ్ళీ ఇవాళ డెలివరీకి బయలుదేరినట్టు అవన్నీ అప్డేట్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ కూడా మనం యాప్లో ట్రాకింగ్ చేసుకోవచ్చు. ఇది మీ అందరి సౌకర్యం కోసం, అంటే షిప్పింగ్ అయిందా కాలేదా, పార్సల్ బయలుదేరిందా లేదా మీకు తెలవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ టీం అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. ఒకవేళ చాలా చాలా నచ్చినట్లయితే ఈ వీడియో ఎవరైతే మీకు పంపించారో వాళ్లకు thanks చెప్పండి. Okay friends, thank you.